మహాదేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. బాగున్నారా? Little Flock Ministry YouTube channel ద్వారా ఈ విధంగా మనం కలిసి దేవుని స్తుతించడానికి ఇచ్చిన కృపను బట్టి దేవుని స్తుతిందాం. రెండు వేల ఇరవై ఐదు ఆరు నెలలు ఆశ్చర్యకరంగా నడిపించిన దేవునికి స్తోత్రం చెప్తూ ఏడవ నెల మొదటి దినం ఉదయకాల సమయంలో మహోన్నతుడైన ఆశీర్వాద వచనాలు వింటూ ఆనందిస్తూ సాగుదాము. చదువుకుందాం ఒకసారి. పరిశుద్ధ గ్రంథాలు తెరవండి. ఎజ్రా గ్రంథము మూడవ అధ్యాయము మొదటి వచనం. ఏడవ నెల ఇశ్రాయేలు తమ తమ పట్టణములకు వచ్చి మొదటి దినమున తరువాత జనులు ఏక మనస్సు గలవారై యెరూషలేములో కూడుకొనిరి. ఏడవ నెల మొదటి దినమున యెరూషలేములో కూడుకున్న వారికి ఏ మనస్సు కలిగిన వారట? ఏక మనస్సు. ఏడవ నెల ఒక ప్రత్యేక ఉపవాస ప్రార్థనలతో మనం మొదటి దినం రెండవ దినం గడుపుకుంటూ దేవుని సన్నిధిలో ఆనందిస్తూ ఉండగా మీరును కలిసి సహవాసం చేయండి. ప్రాముఖ్యంగా ఏడు అనగా ఆశీర్వాదం, ఏడు అనగా దీవెన. ఏడు నక్షత్రములు కుడి చేత పట్టుకున్న యేసయ్య నామాన్ని కలిగి ఉన్నాం మనం. ఆయన స్మరించి స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉంటే మీకున్న బంధకాలు, మీకున్న కట్లు విడుదల కావాలంటే ఏడవ నెల మొదటి దినం ప్రభు సన్నిధికి రండి. ఆయన బలిపీఠమును ఆశ్రయించండి. ఏడు అనే మాట మీరు వింటున్నప్పుడు ఏడు అంటే ఆశీర్వాదం. ఆరు దినాలు కష్టపడి పనిచేసి ఏడో దినం విశ్రమించండి. ఆ విశ్రాంతి దినంలో ఏమిచ్చాడు దేవుడు అంటే ఆశీర్వాదం ఇచ్చాడు. మీ కుటుంబాల్లో ఏ బంధకాల్లో ఉన్నారో, ఏ ఇబ్బందుల్లో ఉన్నారో, ఏ విధమైన ప్రతికూలమైన పరిస్థితుల్లో ప్రయాణం చేస్తున్నారో ఇవన్నీ విడుదల కావాలంటే ఏడవ నెల మొదటి దినమున చిన్నమంద సత్యసువార్త దీవెన మందిరంలో ప్రత్యేక ఉపవాస ప్రార్థనలు కూడా జరుగుతూ ఉన్నాయి. రండి, కలిసి ప్రార్థన చేద్దాం. మీ కట్లను నా ప్రభు తెంచగల సమర్థుడు. ఆయనతో నడిస్తే మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఆయన ఆరాధిస్తే మీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. ఇదిగో కూడి ఉన్న వారందరికీ ఏ మనస్సు కలిగిన వారంటే ఏక మనస్సు కలిగిన వారై. ఎప్పుడైతే మనం ఏక మనస్సుతో ఉన్నామో యేసయ్య మనతో కూడా మనస్సు కలిపి అద్భుతం చేస్తాడు. ఎందుకంటే షద్రకు మేషాకు అబేద్నెగోళ్ళు దేవుణ్ణి ఆరాధిస్తున్నప్పుడు అక్కడున్న నెబుకద్నెజరు రాజు చెప్పాడు అన్నమాట, ఇదిగో మా ప్రతిమకు నమస్కారం చేయమన్నప్పుడు వాళ్ళు యూదులు కాబట్టి, బాల్యం నుంచి నిష్ట కలిగిన వారు కాబట్టి వాళ్ళు దేవుణ్ణి ఆరాధన చేస్తూ ఆ ముగ్గురు ఏ మనస్సు కలిగిన, ఏక మనస్సు కలిగిన వారు. వారు అగ్నిగుండానికి వెళ్ళిపోయారు.
దేవుడు అగ్ని బలమును సల్లార్చాడు, అద్భుతం చేశాడు. వారి జీవితంలో ఏక మనసు ఉండడం వల్ల దేవుని కార్యాలు చూశారు. ఈరోజు మీరు దేవుని సన్నిధికి వస్తున్న మీరు, దేవుని సన్నిధి ఆరాధిస్తున్న మీరు, ఈ యొక్క Little Flock Ministries యూట్యూబ్లో వాక్యం వింటున్న మీరు ఏక మనస్సు కలిగి ప్రభు నాతో మాట్లాడుతున్నాడు. ఈ ఏడవ నెల మొదటి దినాలైన ప్రభు నాతో మాట్లాడుతున్నాడు, నా జీవితంలో అద్భుతం చేస్తాడు. నా ప్రభు ఏడో దినాన్ని ఆశీర్వదించాడు, పరిశుద్ధపరిచాడు. ఏడో దినం నెలలో ఇశ్రాయేలు పట్టణం అందరూ కూడుకుని యెరూషలేములోకి వచ్చారు. మనం కూడా దేవుని సన్నిధికి వెళదాం, ఆయన ఆరాధిందాం, ఆయన స్తుతిందాం, ఆయన గొప్ప చేద్దాం. అటువంటి కృప కలిగిన నీ జీవితంలో ఆయనతో నడిస్తే నయమాను ఏడు మార్లు అదిగో ఆ యొర్దానులో మునిగి లేచాడు, స్వస్థ శక్తుడయ్యాడు. దేవునికి స్తోత్రం. ఇదిగో ఏడు మార్లు యెహోషువ కాలంలో దేవుని దూత మాట విని మొదటి దినం మొదలుకొని ఏడో దినం ఏడు సార్లు తిరిగారు కాబట్టి వాళ్ళు జయ జీవితం పొందారు. నీవు కూడా ఏడో నెలలో మొదటి దినమున ప్రభు సన్నిధికి వచ్చి ఏక మనసుతో ఆయన ఆరాధిస్తూ ఆయన స్తుతిస్తూ ఉంటే నీ జీవితంలో అద్భుతం, ఆశీర్వాదం, దీవెన కలుగునుగాక. మరిన్ని శుభములు. మనస్సు ఏకీభించి కళ్ళు మూసుకు ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధులు ఏడో నెలలో మీరు కృప చూపించారు. ఆరు నెలలు ఇరవై ఐదో సంవత్సరం మమ్మల్ని కాపాడారు. ఇక ఆరు నెలలు మమ్మల్ని నడిపించి ఏడో నెల సెంటర్ పాయింట్గా మమ్మల్ని మాకు నువ్వు ఇచ్చావు. దీని జయ జీవితం ఆశీర్వాదకరంగా శుభప్రదంగా ఏక మనసుతో నడిపించి గొప్ప గొప్ప కార్యాలు జరిగించాడు. ఇగో ఈ Little Flock Ministries ప్రవచన మంద పరిచర్య దీవెన మందిలో జరుగుతున్న ఉపవాస కూటాలు కూడా బిడ్డలు ఏకీపిస్తున్నందుకు వాడబడుతున్న దైవజనులను బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ కృపయు కనికరము సమాధానం ప్రార్థనకి సమాధానము కలిగి నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.